ఇది హైడ్రా ఫేషియల్ ఈరోజు చేస్తుంటే ఈ అమ్మాయి భయపడిందమ్మా. అందులో నుండి వైర్లు వచ్చేస్తాయంట, కరెంట్ షాక్ కొట్టేస్తుందంట ఫేస్లో. అలా వేరే పార్లర్ అమ్మాయి, అమ్మాయి దగ్గర హైడ్రా లేదు. ఆ అమ్మాయి అలా భయపెట్టించేసి నార్మల్ ఫేషియల్స్ చేసేసి పంపించేసేది. సో అమ్మో అస్సలు నన్ను అయితే ఎన్ని డౌట్సో పాపం ఎంత భయపెట్టి చేసిందో. ఆ అమ్మాయి పేరైతే నేను క్లియర్గా మెన్షన్ చేయట్లేదు, కానీ మనందరికీ తెలిసిన అమ్మాయి అనమాట, పార్లర్ పెట్టిన అమ్మాయి. అమ్మాయి దగ్గర హైడ్రా లేదు, కానీ మనంద క్లయింట్స్ అందరినీ అలా భయపెట్టేసింది హైడ్రా మంచిది కాదు అని. సో అది అయిపోయిన తర్వాత నేను హెయిర్ ట్రీట్మెంట్ చేశాను, యూవీ థెరపీ ఇచ్చాము. సో లైట్ థెరపీ, దీనివల్ల హెయిర్ మంచి స్ట్రెంగ్త్ వస్తుందన్నమాట. దాని తర్వాత వచ్చేటప్పటికి మాకు మాది ఇంకో pink editions అని చెప్పేసి మాదే ఒక కొరియన్ అవుట్లెట్ ఒకటి పెట్టాము. జస్ట్ జస్ట్ సండే సండేస్ పెడదామని అనుకుంటున్నాము. కొత్త కొత్త ప్రోడక్ట్ మనం గుడివాడలో దొరకనివి మనం మన దగ్గర ఉన్నాయన్నమాట. ఇది ఈరోజు విశేషాలు. Thank you.